నెల్లూరు జిల్లా కోవూరు మండలం పెద్ద పడుగుపాడు గ్రామంలో జీఎంఆర్ వాటర్ ఇండస్ట్రియల్ బిల్డింగ్ ను రోడ్డు అధికారులు అక్రమంగా కూల్చారని ఇండస్ట్రీ అధినేత గొట్టిగుండాల మహేష్ రెడ్డి తెలిపారు ఈ సందర్భంగా మహేష్ రెడ్డి మాట్లాడుతూ హైకోర్టు స్టే ఆర్డర్ కాపీ ఉన్నాగాని ఆ కాపీని ధిక్కరించి నా ప్లాంటును అధికారులు పన్నెండు అడుగుల మేర హద్దు దాటి ధ్వంసం చేశారని అన్నారు సుమారు ఇరవై ఐదు లక్షల నుండి ముప్పై లక్షల ఆస్తి నష్టం వాటిల్లిందన్నారు నా ప్లాంట్ ఏ అధికారులు అయితే ధ్వంసం చేశారో చేతే నాకు నష్టపరిహారం కట్టించాలని కోరారు గత పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలుగా పొడుగుబాడు మెయిన్ రోడ్లో గల మెయిన్ రోడ్లో జిఎంఆర్ ఇండస్ట్రీస్ పేరుతో వాటర్ ప్లాంట్ నడుపుతున్నాను కానీ ఈరోజు నా ప్లాంట్ నందు నేను లేని సమయంలో బి అధికారులు రెవెన్యూ అధికారులు కలిసి అక్రమంగా నా మొత్తం ధ్వంసం చేశారు దాన్ని మొత్తం ప్లాంట్ మొత్తం నా జీవనాధారమైన నా నాకు సంబంధించిన నా ప్లాంట్ని మొత్తం అంతా ధ్వంసం చేసి నాసి మొత్తం నష్టపరిచారు దీని మీద ఎవరైతే నష్టపరిచారో వాళ్ళ అధికారుల మీద చర్యలు తీసుకొని కంటెంప్టర్ ఆఫ్ కోర్టు కింద నేను చర్యలు తీసుకోవాలని కూడా కోరుతు కోరుతున్నాను ఇదే ప్లాంట్ మీద ఆల్రెడీ రోడ్ స్టే గోర్డ్ ఉంది ఆ స్టేని కూడా దిక్కిరిచ్చుకొని దాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు కోర్టు ధిక్కరణ కింద వాళ్ళు ఆలోచించుకొని కూడా ఆలోచించుకొని ధ్వంసం చేసి అవతల పడేశారు మొత్తం మిషనరీస్తో పాటు ఎలక్ట్రికల్ సంబంధించిన దగ్గర నుంచి మిషనరీతో పాటు అన్నీ ఎవరు తీసి పక్కన పెట్టుకుందా అన్న కూడా సమయం ఇవ్వకుండా వాళ్ళు దౌర్జన్యంగా తీసుకొచ్చే ప్రొక్లైన్ల ద్వారా మొత్తం ధ్వంసం చేసి అవతల పడుతుంది పక్కన పెట్టేశారు కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను ఈరోజు నా స్టే మీద కూడా ఉన్నా కూడా మళ్ళీ లంచ్ మోషన్ కింద మూసేసుకొని ఈరోజు ఆర్డర్ తెచ్చినా కూడా అది చూసి ఆ నోటీస్ వచ్చిందని చెప్పేసి నా మీద కోపంతో ఇంకా చర్యలు మళ్ళీ వెళ్ళి ధ్వంసం చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి నా నా పట్టాలాండ్లో కూడా వచ్చేసి ఇంకొక ధ్వంసం చేసి ఒకరి భక్తు ఇచ్చేశారు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈ సంబంధించి ఇప్పటి వరకు డ్యామేజ్ అయిన ప్రాపర్టీ వరకు లెక్కేసుకుంటే కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల దాకా డ్యామేజ్ అయిన ప్రాపర్టీ వస్తుంది నాకు దయచేసి ఎవరైతే అక్రమంగా పాల్పడ్డారో అధికారుల చేత నాకు కట్టించవలసిందిగా కోరుతున్నాను నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్ వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైపడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి అన్ని రకాల అప్ టు డిస్కౌంట్ ఆఫర్స్ రూపాయలకే మోడిటీ టిష్యూ ఫ్యాన్సీ శారీస్ సూరత్ కేటలాగ్ సారీస్ అండ్ వర్క్ సారీస్ పై అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు ఆరు వందల అరవై ఆరు రూపాయలకి రెండు క్లాస్ ఆఫ్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు డిజిటల్ ప్రింట్ కుర్తీస్ కిడ్స్ వేర్ పై ధూమ్ ధామ్ ఆఫర్స్ బ్రాండ్ పై అప్ టు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ సూటింగ్స్ అండ్ షూటింగ్స్ పై అప్ టు థర్టీ నైన్ పర్సెంట్ డిస్కౌంట్ చందనా బ్రదర్స్ ట్రంక్ రోడ్ నెల్లూరు